గంగారం జిల్లాపరిషత్ఉన్నతపాఠశాలలో జూనియర్ అసిస్టెంట్లుగా పనిచేస్తున్నటువంటి శ్రీ ఘనతే ప్రకాష్ రావుకి పదవీ విరమణ మహోత్సవం గంగారం జిల్లాపరిషత్ఉన్నతపాఠశాలలోఉపాధ్యాయ బృందం మరియు కాంప్లెక్స్ ఉపాధ్యాయ బృందం పాఠశాలల విద్యార్థులు ఈ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి పాఠశాల ప్రధానోపాధ్యాయులు బాలకృష్ణారెడ్డి మరియు ఉపాధ్యాయ బృందం. ఈ సమావేశానికి వనపర్తి ప్రైవేట్ జూనియర్ కళాశాలల అధ్యక్షులు అంబటి వినోద్ కుమార్ పాల్గొన్నారు. విరమణ పొందుతున్న ఘనతే ప్రకాష్ రావు కుటుంబ సభ్యులంతా బంధుమిత్రులంతా పాల్గొని పదవి విరమణను ఘనంగా జరిపారు.
అరే గట్టిగా చప్పట్లు.
ఫోన్ ముందర పెట్టు, జూమ్ చేసుకో దాన్ని.
కేక్ చాలా బాగుంది.
కెమెరా జూమ్ చేసుకో, కొంచెం వెనక్కి పెట్టుకో కెమెరా నా దాంట్లో. సార్ మేడం మేడం ఒకసారి ఇక్కడ చూడండి మేడం.
10th class పూజ ఏమైంది?
అట్లే ఉండండి, ఇక్కడ చూడండి
ఏమైతుంది? మిగతా 9th boys అవన్నీ తీసుకెళ్ళాలి. బాయ్స్ 9th class నుంచి లోపల రండి, బయటకు రండి ఫస్ట్. ఏ అనిల్ రండి, అవి తీసుకుపోండి.
సార్, ఇటు చూడండి,
ఆ బెంచెస్ తీసుకుపోయి కంప్యూటర్ ల్యాబ్లో అయిపోండి తొందరగా.
పట్టుకోండి
చప్పట్లు కొట్టాలి. చప్పట్లతోనే సార్కి మీరు చెప్పేటువంటి
మేడం, పట్టుకోండి మీరు కూడా. Sir sir 1 minute
చప్పట్లు కొడితేనే సార్కి మీరు కృతజ్ఞత తెలిసినట్టు చెప్పినట్టుగా. గిరీష్ అయితే నాలుగైదు
సార్, ఇక్కడ చూడాలి సార్, అట్లే ఉండండి.
సార్ గారికి సన్మానం చేసినటువంటి కుటుంబ సభ్యులకు పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సార్ ఒక్క నిమిషం.
మాతరం వందే మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలం శస్యశ్యామలం మాతరం వందే మాతరం శుభ్రజోష్ణ పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సువాసిని సుమధురవాసిని సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే.
గౌరవ మన పాఠశాల సభాధ్యక్షులు ప్రధానోపాధ్యాయులు శ్రీ బాలకృష్ణారెడ్డి సార్ గారిని, అదేవిధంగా ప్రకాష్ రావు సార్ గారి దంపతులని, కవితా మేడం గారిని, మనమ్మ గారిని, సోదర ఉపాధ్యాయులందరినీ కూడా సహకరించవలసిందిగా కోరుతూ ఉన్నాం. విద్యార్థులు.
కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం.
పోతుంది.
అందరు కూడా విద్యార్థులు అందరూ కూడా చప్పట్లతో సౌండ్ ఏదో చప్పట్లు కొట్టాలి గట్టిగా. చప్పటేషన్ బహుకరిస్తున్నారు విద్యార్థులంతా. మళ్ళొకసారి చప్పట్లు కొట్టాలి.
మీరు ఇక్కడ రండి సార్. ఉండండి. మీకు వీడియో తీసుకుంటే నేను ఫోటో తీసుకుంటాను. అయిపోయిందా?
రెండు చేతులు ఉన్నటువంటి విద్యార్థులంతా కూడా చప్పట్లు మోగించాల్సిందిగా కోరుతున్నాం.
ఫస్ట్ ఇగో నలుగురున్నర నేను నించుంటేనే ఆపేస్తుంది. సార్ ఫుల్ ఏమన్నా అయిపోయింది.
ఏం తెలుసుకుంటారా? ఇంతకుముందు మన పొద్దుగాల నుంచి మాట్లాడుతున్నారు సార్, వాళ్ళందరూ మాట్లాడే అన్ని విషయాలు తెలుసుకున్నారు కదా. ఓ ప్రియమైన విద్యార్థులు, గౌతమ బుద్ధుడు ఒక మాట అంటారు, ఎన్నో పూల దండలు కట్టవచ్చును పూలరాశిని చెంతనుండగా, ఎన్నో మంచి పనులు చేయవచ్చును ఈ మానవ జన్మ ఎత్తినందున. మనం కూడా మనుషులమే. మనుషుల్లో మహనీయులుంటారు, మనుషుల్లో మహనీయులుంటారు. గట్లోటి మహనీయులను నిత్యం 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 అనునిత్యం ఏదో సందర్భంలో తెలుసుకుంటాం, తలుసుకుంటాం, మదిలో దాచుకుంటాం, 10 మందికి పంచుకుంటాం, అందరితో శబాస్ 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 అనిపించుకుంటాం. అవునా? గట్ల మన పాఠశాల కావచ్చు, పక్క పాఠశాలలు కావచ్చు, పక్క ప్రాంతం కావచ్చు, ఎక్కడైనా అందరితో శబాస్ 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 అనిపించుకున్నటువంటి వ్యక్తి మన ప్రకాష్ సార్. ఎందుకంటే ప్రకాష్ సార్ అంత మంచి మనిషి. ఎట్లాంటి మనిషి? తాను నడుస్తున్నప్పుడు కాలి కింద నలిగిన సీమ శబ్దాన్ని కనుగొన్నవాడి కవి. తాను నడుస్తున్నప్పుడు కాలి కింద నలిగిన సీమ శబ్దాన్ని కనుగొన్నవాడే కవి. మట్టి పెడ్డల కింద చిట్లిన రక్తాన్ని తన మునువేళ్లతో స్పృశించువాడు రచయిత. వెలివాడ బాధల గాథలను గానము చేయువాడి గాయకుడు. కారుతున్న కన్నీటికి, కారుతున్న కన్నీటికి, చిట్లిన రక్తానికి కారణం అడుగువాడి మనిషి. ఆ మనిషి, ఆ మనిషి ప్రకాష్ సారు. ఎందుకంటే ఎంత మంచి మనసు, పిల్లల్లో పిల్లగాడైతారు, పెద్ద మనుషుల్లో పెద్ద మనిషి అవుతారు. ఏదో ఏమన్నా డ్యాన్స్ చేస్తున్నాను తాను మాత్రం అవ్వకుండా, మీకు తెలిసింది మనకు కదా, మన టూర్ పోయినప్పుడు మనకంటే ముందు సార్లు ఎవరు చేస్తారు డ్యాన్స్? ప్రకాష్ సార్ చేస్తారు. అంటే అంతే, అంత ఉత్సాహం, అంత ఉల్లాసం, అంత ఊపునిచ్చినటువంటి ప్రకాష్ సారు ఒక గొప్పనైనటువంటి మనస్తత్వం కలిగినటువంటి మంచి మనిషి ప్రకాష్ సార్. ఓకేనా? నేను వాడుతున్న పాట మీరు కూడా లయబద్ధంగా పాట పాడాలి. పాట చాలా సులభంగా ఉంటుంది. ఎట్లుంటది? చాలా సులభంగా ఉంటుంది. రమణ సందనాలో వెన్నెల ప్రకాశ్ సారు వందనాలో వెన్నెల, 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 ఘనతాన ఇంటి పేరు వెన్నెలో వెన్నెల, ఘనత ఇంటి పేరు వెన్నెలో వెన్నెల, గుణవంతుడు పుట్టిండు పెద్దగా ఈ ప్రోగ్రాం మళ్ళా మళ్ళీ పెట్టేది కాదు. గట్ల రోడ్డు పోటు వేయటం కూడా అన్నోళ్ళు చూడాలి, నిలబడి ఇక్కడ చూసి ఇక్కడ రావడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? రావణ సందనాలో వెన్నెల ప్రకాశకు వందనాలో వెన్నెల రావణ సందనాలో వెన్నెల ప్రకాశకు వందనాలో వెన్నెల. ఘనతైన ఇంటి పేరు, ఘనతైన ఇంటి పేరు, ఆ గుణవంతుడయ్యిండు, ఆ గుణవంతుడయ్యిండు. శకుంతల లక్ష్మణికి ఐదవ పుత్రుడంట. ఇప్పటూర్లో పుట్టిండు వెన్నెల, ఇప్పటూర్లో పుట్టిండు వెన్నెల, విద్య జ్ఞానిగా మారిండు వెన్నెల. బ్రాహ్మణ సందనాలు వెన్నెల ప్రకాశకు వందనాలు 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 వెన్నెల. నవపేట మండలంలో, నవపేట మండలంలో అన్నాదమై నిలిచిండు, అరే అన్నాదమై నిలిచిండు. అరే పాలమూరు జిల్లాలో, అరే పాలమూరు జిల్లాలో, ఆ పాలమూరు జిల్లాలో, ఆ పాలమూరు జిల్లాలో ఆ ప్రకాశంతో వెయ్యిండు. అరే పరవశింపజేసిండు వెన్నెల, పరవశింపయ్యిండు వెన్నెల, జ్ఞానాన్ని వంచిండు వెన్నెల. రామణ సందనాలు వెన్నెల ప్రకాశకు వందనాలు వెన్నెల. రావణ సందనాలు వెన్నెల ప్రకాశకు వందనాలు వెన్నెల. రావణ సందనాలు వెన్నెల ప్రకాశకు వందనాలు వెన్నెల. గద్వాల ప్రాంతంలో, అరే గద్వాల ప్రాంతంలో అరే చదువేమో చదివిండు, అరే చదువేమో చదివిండు, అరే జ్ఞానిగా మారిండు, జ్ఞానిగా మారిండు వెన్నెల, కీర్తేమో వెండిండు వెన్నెల. రావణ సందనాలు విద్యాబుద్ధులు నేర్చేండు, విద్యాబుద్ధులు నేర్చేండు, విద్వాను చదివిండు, విద్వాను చదివిండు, విద్వాను చదివిండు, ఎంఏనే చదివిండు, ఎంఏనే చదివిండు. ఎంత గణిత చరితమ్మ వెన్నెల, ఎంత గణిత చరితమ్మ వెన్నెల, ప్రకాశు సారుదమ్మ వెన్నెల. రావణ సందనాలు వెన్నెల
ప్రకాష్ సార్కు వందనాలు, వందనాలు, ప్రకాష్ సార్కు వందనాలు. వనపర్తి పట్టణంన, వనపర్తి పట్టణంన, వనపర్తి పట్టణంన ఒడుపుగా ఎదిగిండు, ఒడుపుగా ఎదిగిండు. ఎగురుతో ఈసారు, అరే ఎగురంతో ఈసారు అటెండరు ఉద్యోగం, అటెండరు ఉద్యోగం సాధించుకున్నాడమ్మ, అరే సాధించుకున్నాడమ్మ. Junior assistant.
Hello, నేను ఇప్పటూరు గ్రామము, నవాబ్పేట మండలం, అక్కడ నా స్వగ్రామం, అక్కడ పుట్టిన 5/5/1963. కాబట్టి నాకు ఉద్యోగం వచ్చింది 12/8/1988. అక్కడ బాయ్స్ హై స్కూల్లో 4 సంవత్సరాలు, హర్జన్వాడ హై స్కూల్లో 12 సంవత్సరాలు, పెద్దమందడి హై స్కూల్లో 12 సంవత్సరాలు, లాస్ట్ బంగారం లాంటి గంగారం హై స్కూల్కి వచ్చి ఒక 10 సంవత్సరాలు చేసిన. ఇక్కడ విద్యార్థులతో కానీ టీచర్స్తో కానీ చాలా మెలిగి పనిచేసిన, మంచి పేరు సంపాదించిన. కాబట్టి నా కుటుంబ సభ్యులు కూడా నేను మంచిగా అందుబాటులో వాళ్ళని మంచిగా చూసుకున్నా. Thank you.
నా పేరు శ్రీలత. నేను హౌస్ వైఫ్. నేను టయానికి స్కూల్కి పంపించి మంచిగా చూసుకున్నా. అంత మా కుటుంబ సభ్యుల్ని అందరినీ మంచిగా చూసుకున్నా.
నా పేరు కీర్తన. నేను ప్రకాష్ సార్ గారి పెద్ద కూతుర్ని. మా నాన్నగారు ప్రతి ఒక్క పాఠశాలలో తన విధులను చాలా అంతఃకరణ శుద్ధితో, శ్రద్ధతో నిర్వర్తించాడు. మంచి పేరును సంపాదించాడు. మరియు చివరిగా గంగారం లాంటి బంగారం స్కూల్లో పనిచేసి పదవీ విరమణ పొందినారు. మా కుటుంబంలో కూడా చాలా బాధ్యతలు తీసుకొని మేము మా తల్లిగారి ప్రోత్సాహంతో ఇంత ముందుకు నడిపించినాం. సో మా తల్లిదండ్రులకు మేము శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాం ఈ సందర్భంగా.
నా పేరు రామకృష్ణ. నేను ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో ఏఈగా పనిచేస్తున్నాను. ఈరోజు మా మామగారైన ప్రకాష్ రావు గారు పదవీ విరమణ మహోత్సవంలో గంగారం స్కూల్లో జరగడం చాలా గొప్పగా నిర్వహించిన ఉపాధ్యాయులకు, విద్యార్థులు, ప్రధాన ఉపాధ్యాయుల బృందానికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు మరియు కృతజ్ఞతలు.
విద్యార్థులు అందరూ కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ప్రకాష్ సార్ గురించి చెప్పడం అంటే మా కుటుంబ సభ్యుడు.
మేము వాళ్ళ ఇంట్లో కిరాయికి ఉన్నాం, కానీ మాదే ఇల్లు అన్నట్లు ఉంటున్నాం అక్కడ. ఇంకా మేము సొంత మనుషులం, కుటుంబ సభ్యులం. సార్ గురించి డేటా అంతా మీకు తెలిసే ఉండింటది. 1963లో జననము, 6 మంది సంతానము, ఇప్పటూరు అనేటటువంటి గ్రామము, నవాబ్పేట మండలము, మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించినటువంటి ఆ గ్రామంలో పుణ్య దంపతులైనటువంటి శకుంతలాబాయ్, లక్ష్మణ్ జీ వాళ్ళ దంపతులకు 5వ సంతానంగా జన్మించడం జరిగింది. అందులో 2 మగవాళ్ళు, 4 ఆడవాళ్ళు. మగవాళ్ళలో చిన్నవాడైనటువంటి ప్రకాష్ సారు అతిగారాభంగా పెరిగినటువంటి వ్యక్తి, అల్లారి ముద్దుగా పెరిగినటువంటి వ్యక్తి. ఆయన పేరులోనే ఘనాతి ప్రకాష్ అనేటటువంటి పేరు, ఇంటి పేరు ముందర ఘనాతి అని ఉంది సార్. ఆయన చేసే ప్రతి పనిలో, నడవడికలో, వినయంలో ఘనుడు. అందుకే ఆయనకు ఘనాతి అనే పేరు వచ్చింది. ఆయన ఘనుడు కాబట్టి ఘనాతి అని పేరు వచ్చింది. ఇంకా ఒక విషయం ఏంటంటే, నీతికి, నిజాయితీకి, నిబద్ధతకు పెట్టింది పేరు ప్రకాష్ సార్. చాలా నిజాయితీగా ఉంటాడు, చాలా నీతిగా ధర్మంగా నడుచుకుంటారు. నిబద్ధత అంటే క్రమశిక్షణ, క్రమశిక్షణకు పెట్టింది పేరు. మీ అందరు కూడా, మనమందరూ కూడా టీచర్ వృత్తిలో ఉన్నాము. ఈ టీచర్ వృత్తిలో ఉన్నాం కాబట్టి ఒక నెలంతా మనం పనిచేస్తే ఆ నెలంతా పనిచేసిన తర్వాత 1వ తారీఖు కోసం మనము శాలరీస్ కోసం ఎదురు చూస్తూ ఉంటాం. ఆ శాలరీస్ కరెక్ట్గా రావాలి అంటే మనము పాఠాలు చెప్తున్నాం, పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దుతున్నాం. కానీ మన భవిష్యత్తు బాగుండాలి అంటే మనకు శాలరీస్ రావాలి. ఆ సరైన క్రమంలో రావాలి, శాలరీస్ రావాలంటే శాలరీస్ చేసేటటువంటి వ్యక్తి నిబద్ధతను కలిగి ఉండాలి. ఆ నిబద్ధతను కలిగి ఉంటున్నాడు కాబట్టే మనందరి అకౌంట్లో కూడా మీరందరూ కూడా ఇందాక మాట్లాడినరు, కరోనా టైంలో కూడా ఇన్ టైంలో మాకు శాలరీస్ వచ్చినాయి అంటే అది ప్రకాష్ సార్ యొక్క చొరవనే అని మీరు మాట్లాడడం జరిగింది. అంటే ఎంత నిబద్ధత కలిగి ఉంటే డ్యూటీ పట్ల ఏ విధమైనటువంటి కమిట్మెంట్ కలిగి ఉంటారు, ఆ రకంగా చేయగలడు అనేటటువంటిది, కరోనాను కూడా ఎదిరించి చేయగలను అనేటటువంటిది మీరు గమనించాల్సినటువంటి విషయం. అందుకే చెప్తున్నాను, నీతికి, నిజాయితీకి, నిబద్ధతకు పెట్టింది పేరే ప్రకాష్ సార్. ఆ
కేంద్ర బిందు వారి దంపతులకు, అదేవిధంగా మా పాఠశాలలో జరుపుతున్నటువంటి ఈ కార్యక్రమం ఉపాధ్యాయులందరూ సమన్వయంతో చేసినటువంటి పాఠశాల ఉపాధ్యాయ బృందానికి, అదే రకంగా ఇక్కడ పనిచేసినటువంటి జిహెచ్ఎం గారు మరియు ఇక్కడ పనిచేసినటువంటి ఉపాధ్యాయులు కూడా వారి పిలుపు మేరకు ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాను. నేడు మన పాఠశాలలో పదవీ విరమణ పొందినటువంటి ప్రకాశరావు గారు గత మే నెలలో రిటైర్డ్ అయినని నాకు తెలుస్తుంది.
అయితే వారిని నేను 2-3 రోజులు కూడా ఇక్కడ వచ్చా 2 రోజుల నుంచి వారిని అబ్జర్వ్ చేస్తే వారి యొక్క పనితీరు నేను చాలా అబ్జర్వ్ చేసినాను. ఫైలింగ్ కానీ అది కానీ చాలా కమిట్మెంట్తో చేసిండ్రు అని నేను పని చేసేటువంటి ఈ నేను కోల్పోతున్నాను. అదే రకంగా నేను కూడా బదిలీపై ఇక్కడ ఈ మధ్యలోనే కొత్తగా వచ్చిన వారం రోజులు కాలేదు. వారితో ఇటువంటి పనిని నేను వారితో ఇంకా కొన్ని రోజులు పని చేసి ఉంటే బాగుండే. ఆ పని కూడా నేను ఇప్పుడు ఇంతవరకు గతం లోపల పని చేయడం వేరే, ఇప్పుడు చేయడం వేరే. ఇది స్కూల్ కాంప్లెక్సు, దీని కింద దాదాపు 40 మంది టీచర్లు ఉన్నారు. వీళ్ళ యొక్క జీతాలు, అదే రకంగా ఈ స్కూల్వి ఇవన్నీ చేయడం, ఇవన్నీ చూసుకోవడం నాకు కూడా కొత్తనే. వారి నుంచి కొంత నేర్చుకుంటుంటేనేమో కానీ అటువంటి అదృష్టం నాకు కోల్పోయిన అనుకుంటున్నాను. ఎనీహౌ తర్వాత వారి తర్వాత వారు కూడా కొంతకాలం మాకు ఈ బిల్స్ ఇవి ఎట్లా సబ్మిషన్ చేయాలి ఏది కొంత వారి నుంచి వారి యొక్క సహాయ సహకారాలు ఎల్లవేళ నాకు ఉంటాయని కోరుకుంటూ, అదే రకంగా ఈ ప్రకాశరావు గారికి ఇద్దరు కూతుర్లని తెలిసింది. వారు మంచిగా సెటిల్డ్ అయినటువంటి విషయం కూడా నాకు ఈ మధ్యలో తెలిసింది. వారు ఆయురారోగ్యాలతో ఉండి అదే రకంగా పిల్లా పాపలతోన ఇప్పుడు వారు చూస్తే రిటైర్మెంట్ లాగా లేరు, ఇంకా సర్వీస్ చేసేటట్లే కనబడుతుంది. కాబట్టి సామాజిక కార్యక్రమాల లోపల పాల్గొంటూ అదే రకంగా పిల్లా పాపలతోన ఆ దేవుడు వీరికి ఆయురారోగ్యం ఐశ్వర్యాలు ప్రాప్తిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అధ్యక్షులు, సోదర ఉపాధ్యాయులు మరియు అమ్మ ఆదర్శ కమిటీ చైర్మన్ గారు, మరి ఈరోజు గ్రామ సర్పంచ్, మన గ్రామ పెద్దలు, స్కూల్ కాంప్లెక్స్ ఉపాధ్యాయులు, వివిధ యూనియన్ల నాయకులకు నా యొక్క నమస్కారములు. మరి మనకు ఇంతకుముందు పాత ఉన్న హెడ్ మాస్టర్స్, మన సారులందరికీ కూడా నమస్కారములు. మరి విద్యార్థులు విద్యార్థినులకు కూడా నా యొక్క నమస్కారములు. నేను నా యొక్క సర్వీసు మొత్తము అయితే జెడ్పిహెచ్ఎస్ బాయ్స్లో ఆఫీస్ సబార్డినేట్గా 4 సంవత్సరములు, మరి జెడ్పిహెచ్ఎస్ హర్జనవాడ హై స్కూల్లో 12 సంవత్సరాలు, మళ్ళీ అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి మళ్ళీ నేను పెద్దమందడి హై స్కూల్కు వెళ్ళాను. అక్కడ ఒక 12 సంవత్సరాలు సర్వీస్ చేసినాను. ఇప్పటికైనా అక్కడ ఉన్న విద్యార్థులు ఎవరు కూడా క్లర్క్ అని అనరు, సార్ సార్ అని ఎక్కడ పోయినా కూడా అక్కడ ఏది స్టడీ అవర్స్, పెద్ద మందిలో స్టడీ అవర్స్ ఉన్నా కూడా నేను వెళ్ళేవాడిని ప్రతి రోజు. స్టడీ అవర్స్ అంటే 10th class వాళ్ళకు ఉంటుంది కదా, ఆ రోజు కూడా నాకు సారోళ్ళు ఒకటి పీరియడ్ వేసే శనివారం రోజు వెళ్ళేవాడిని.
అక్కడి నుంచి మళ్ళీ మనము పెద్ద మందిని అయిన తర్వాత మనకు ప్రమోషన్పై రికార్డ్ నుంచి జూనియర్ అసిస్టెంట్ ప్రమోషన్స్ ఇవ్వడం జరిగింది. అక్కడి నుంచి నేను చక్కగా మన గంగారం హై స్కూల్కి వచ్చాను. అప్పుడు మనకు యాగుబలి సారు ఇక్కడ ఉన్నారు. సార్ నేను ఇట్లా వస్తున్నా అంటే మేడం చెప్పిండు, లేదు మేడం మనకు చాలా మంచి సార్ వస్తున్నాడని సార్ మేడం వాళ్ళకి చెప్పిండు, మన కవిత మేడంకు. అవును సార్ మనకు మంచి వ్యక్తే కావాలి మేడం సార్కు చెప్పింది సార్. ఇట్లా అంటే అంత నాకు ఇక్కడ వచ్చిన తర్వాత ఇంకా అసలు స్కూల్లో వచ్చినామంటే ఇంటి దగ్గర ఏ సమస్యలు ఉన్నా కూడా మర్చిపోయేది, అంటే అంత సమానంగా ఉండేవాళ్ళము అన్నదమ్ముల మాదిరిగా. ఇక్కడ వచ్చినాక అందరము ఆ విధంగా సాగుతూ వచ్చింది నాది మొత్తం సర్వీస్ మొత్తం. బిల్స్ విషయంలో కూడా నాకు తెలియకుండా వనపర్తిలో యూనియన్ వాళ్ళు వరప్రసాదరావు సార్ అని ఉన్నాడు, అక్కడ తెలుసుకొని పని చేసి నేను నాగర్ కర్నూలు వెళ్ళి ఇచ్చేవాడిని. అయితే నాకు ఒక చిన్న అవకాశం వచ్చింది. 317 జీవోలో మా ఊరు దగ్గర కడుకుంట్ల శ్రీరంగాపూర్ వేకెంట్ ఉంది సార్ అంటే మన సార్ వాళ్ళు అన్నారు, వద్దు సార్ ఇక్కడనే ఉండండి మంచిగా ఉంది కదా అంటే, సరే నేను కూడా నాకు ఇష్టం లేదు, ఇక్కడనే మన మంచి గంగారం అంటే బంగారం, ఈ స్కూల్ని వదిలిపెట్టి పోవాలంటే నాకు కూడా మనసు ఒప్పలేదు కనుక నేను ఇక్కడనే ఇంకా డ్యూటీ చేయడం జరిగింది. మళ్ళీ 3 ఏళ్ళు పెంచితే కూడా దేవుని సార్ వాళ్ళు అంటున్నారు పెంచింటే బాగుండే, పెంచింటే బాగుండే, అదే సార్ వాళ్ళు అన్నట్లు అది కూడా పెంచడం జరిగింది. నా అదృష్టానికి 2 నెలలు ఉన్నది, మేలో ఉంటే మార్చిలో పెంచిండ్రు. చాలామందికి ఒక రోజులో నష్టం జరిగింది, లాభం జరిగింది. అయితే నాకు 2 నెలలు ఉన్నది, మేలో ఉన్నది, మార్చిలో పెంచడం జరిగింది 3 years. అది కూడా సర్వీస్ నేను సార్ వాళ్ళతోనే చేయడం జరిగింది. చాలా నాకు ఎందుకో ఇక్కడ ఉన్న పిల్లలు కూడా ఏదైనా విషయంలో కూడా చాలా క్లాస్కు కూడా వెళ్ళేవాడిని. నాకు కూడా కొద్దిగా చెప్తుంటే తెలుస్తుంటుంది అనేది క్లాస్ కూడా పోయేవాడిని. కనుక ఇలాంటి విషయాలు ఎన్నో సార్లలో ఏమన్నా తప్పులు జరిగింటే క్షమాపణ కోరుతున్నా సార్. లే అట్లా ఏమన్నా ఎప్పుడన్నా కాబట్టి సార్ అందరూ కూడా ఈ పరిధిలోనే నేను ఈ 31కి విరమణ చెందినా కూడా స్కూల్లో కొన్ని బిల్స్ కానీ ఏ విషయాల్లో కూడా పిఆర్సీ వచ్చినాయి సార్. అవి వచ్చినా కూడా నేను పోయి సబ్మిట్ చేయడం జరిగింది. మళ్ళీ కూడా కాంప్లెక్స్ కూడా 14 బిల్స్ వచ్చినాయి, రేపే తీసుకుపోయి ఎస్టీఓలో రెడీ పెట్టుకున్నా, అవి కూడా సబ్మిట్ చేయడం జరుగుతుంది సార్. అవి 2 రోజుల్లో మీ అకౌంట్లో జమ అవుతాయి సార్. అయితే నేను రిటైర్ అయినా కూడా హెడ్ మాస్టర్ సార్ చెప్పిన ఈ నెల జీతాల బిల్లు కూడా చేసిస్తా సార్ అని కూడా నేను సార్ కూడా చెప్పడం జరిగింది. అట్లా ఏ విషయంలో కూడా నేను సహకరిస్తాను సార్. ఈ మన స్కూల్కు ఏదన్నా బిల్స్ విషయంలో కూడా సార్ చెప్పిన వస్తాను, చేసి ఇస్తాను సార్. నాకు ఇంకోటి సార్, మన మహమ్మద్ సార్ కానీ అక్కడ షఫీ సార్ అని చేసేవాళ్ళు సార్ పెద్ద మంది సార్ లాగానే ఇట్లే అక్కడ ఉన్నాడు సార్. నా గురించి కూడా 2 మాటలు మాట్లాడుతాడు వచ్చి అవకాశం ఇవ్వండి సార్. అయితే ఇక్కడ కూడా నాకు చాలా కంప్యూటర్ వర్క్లో సారుకు చాలా ధన్యవాదాలు సార్. ఇక్కడ సభ నుంచి మళ్ళీ షఫీ సార్ కూడా అక్కడ సాయం చేసినందుకు బిల్స్ నాకు తెలియని ఉంటే వాళ్ళు తెలిసి చేసి ఇచ్చేవారు సార్.
నేను ఇన్ టైంలో ఏ పని ఉన్నా ఇన్ టైంలో తీసుకుపోయి ఇవ్వాలనేది. సార్ వాళ్ళకు కూడా ఇక్కడ కాంప్లెక్స్ సార్ వాళ్ళకి ఏదైనా బిల్స్ ఉంటే సార్ తీసుకురండి సార్, రామస్వామి సార్ నేను తొందరగా తీసుకెళ్ళి సబ్మిట్ చేసేవాడిని అని తొందరగా చేసి అక్కడ కూడా మనకు ఎస్టీ ఆఫీసర్ మనకు తెలుసు సార్, ఎందుకు వాళ్ళ బ్రదర్ ఏదైనా ఉన్నా ఫోన్ చేస్తాం, ఇన్ టైంలో చేసేస్తారు సార్ వాళ్ళు అట్లా. సరే, ఈ సభకు ఏమన్నా నమస్కారం సార్ అంతా.